ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే సెప్టెంబర్ నెలలో తిరుమల వెళ్ళి స్వామివారికి అంగప్రదక్షిణ చేద్దాం అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి కోటాలో భాగంగా ఈ నెల జూన్ నెల ఇరవై రెండో తారీఖున ఉదయం పది గంటలకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లని టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ వెబ్సైట్లో విడుదల చేయడం జరుగుతుందండి. వెబ్సైట్ వచ్చేసి మనకి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అంగప్రదక్షిణ అంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో, అంటే ఆనంద నిలయం చుట్టూ పడుకుని పొర్లు దండాలు పెట్టడాన్ని అంగప్రదక్షిణ అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మనకి ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా ఈ అంగప్రదక్షిణ చేయించి తర్వాత స్వామివారి యొక్క దర్శనం అయితే చేయించడం జరుగుతుందండి. ఈ అంగప్రదక్షిణ అనేది పూర్తి.